శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం సీసీగిరి గ్రామ శివార్లో పేకాట ఆడుతున్న పది మందిని Madakasira rural circle inspector Raj Kumar, Gudibanda S I Muni Pratap మరియు వారి సిబ్బందితో కలిసి పేకాట రాయుళ్లను అదుపులోకి తీసుకుని వారి నుండి మొత్తం ఒక లక్ష ఏడు వేల రూపాయల డబ్బును, పేక ముక్కలను మరియు ఇరవై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని సీజ్ చేసి పట్టుబడిన పది మంది పైన మరియు తప్పించుకొని పారిపోయిన దాదాపు ఇరవై మంది పైన మొత్తం ముప్పై మంది పైన గుడిబండ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసినట్లు సీఐ రాజ్ కుమార్ తెలిపారు. సీఐ మరియు ఎస్ఐ గ్రామాలను సందర్శిస్తూ గ్రామాల్లో మట్కా, పేకాట, అక్రమ మద్యం మొదలైన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే ఇలాంటి వారిపై నిఘా పెట్టి వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడును అని వారికి హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐ రాజ్ కుమార్, ఎస్ఐ ముని ప్రతాప్తో పాటు గుడిబండ సిబ్బంది అయిన A S I Chandrasekhar, H C Prakash, police constables Venkatesh, Harinath, Bhaskar, Shivananda, Naresh, Pathanna, Mohammed Rafi, home guards Jagannath Naik, Chandra, రామప్పలు తదితరులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లాలో ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ పెనుగొండ వారు ఆదేశాల మేరకు, రాబడిన సమాచారం మేరకు మడకశిర రూరల్ ఇన్స్పెక్టర్ అయిన నేను, గుడిబండ ఎస్ఐ గారు ప్రతాప్ గారు, వాళ్ళ సిబ్బంది గుడిబండ మండలం సీసీగిరి గ్రామ పొలిమేరలో పేకాట ఆడుతుండగా ఒక ముప్పై ఐదు మంది వారి మీద రైడ్ చేసి అందులో ఒక పది మందిని, అలాగే ఒక ఇరవై బైకులను సీజ్ చేయడం అనేది, వాళ్ళ దగ్గర నుంచి లక్ష ఏడు వేలు డబ్బులు సీజ్ చేయడం అనేది. మిగిలిన ఒక ఇరవై మంది తప్పిపోయినారు, పారిపోయినారు. వీళ్ళందరి మీద కేసు కట్టి ఇప్పుడు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం అనేది.